సినిమా ప్రపంచంలో ఎఫైర్స్ అనేది కొత్త కాదు. సినిమా వాళ్ళ ఎఫైర్స్ గురించి తెలిస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ఇప్పుడు ఓ హీరోయిన్ పెళ్ళైన హీరోతో యవ్వారం నడపడంతో నా కెరీర్ నాశనమైందని చెప్పుకొచ్చింది. ఇంతకు ఆ అమ్మడు ఎవరంటే స్టార్ హీరోయిన్ ఆండ్రియా జెర్మియా. ఈ అమ్మడు మల్టీ టాలెంటెడ్ ఆల్రౌండర్ అనే చెప్పాలి. ఈ ముద్దుగుమ్మ తెలుగు ప్రేక్షకులు కూడా సుపరిచితురాలే. ఆండ్రియా జెర్మియా హీరోయిన్గా సినిమాలు చేసింది. అలాగే సింగర్గాను తన ప్రతిభ చాటుకుంది. అంతేకాదు, ఆండ్రియా జెర్మియా పలు వివాదాల్లోనూ కూడా ఇరుక్కుంది. రొమాన్స్ గురించి ఆమె చేసిన కామెంట్స్ పెద్ద దుమారమే రేపాయి. అంతేకాదు, సినిమాల్లోనూ ఈ చిన్నది తన అందాలతో ఆకట్టుకుంది. ముఖ్యంగా రొమాంటిక్ సీన్లు రెచ్చిపోయి నటించింది. తాజాగా ఆండ్రియా ఓ interview లో మాట్లాడుతూ, గతంలో నేను ఓ వ్యక్తితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నానని తెలిపింది. అతనికి పెళ్ళైందని తెలిసి కూడా అతనితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా, కానీ అతను నన్ను శారీరకంగా హింసించాడు అని చెప్పుకొచ్చింది. ఓ పెళ్ళైన వ్యక్తితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాను, అతను నన్ను బాగా హింసించాడు, శారీరకంగా బాధ పెట్టాడు, అతని టార్చర్ భరించలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయానని, అనవసరంగా కెరీర్ నాశనం చేసుకున్నానని తెలిపింది ఈ అమ్మడు. ఇప్పుడు అతని నుంచి దూరంగా ఉంటున్నానని తెలిపింది. గతంలో మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్తో కూడా ఆండ్రియా ఎఫ్ఐఆర్ నడిపిందనే వార్తలు వచ్చాయి. ఈ ఇద్దరు చాలా క్లోజ్గా ఉన్న ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇంతకీ పెళ్ళైన వ్యక్తి ఎవరనేది ఆమె వెల్లడించలేదు. ఇది సస్పెన్స్గానే ఉంది. మొత్తానికైతే ఆమె కెరీర్ నాశనం చేసుకున్నది ఒక పెళ్ళైన వ్యక్తితో అని మాత్రం ఆమె చెప్పుకొస్తోంది.